Allu Arjun గారు, అట్లీ గారు నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి అందరికి తెలిసిందే. మరి ఆ సినిమాలో అల్లు అర్జున్ గారు వచ్చేసి ఫోర్ రోల్స్ చేస్తున్నారంట. అంటే తాతగా, తండ్రిగా అండ్ ఇద్దరు కొడుకులుగా. మరి వర్కౌట్ అవుతుంది అంటారా ఇది?
అయితే మరి చూడాలా, అంటే వాళ్ళు విఎఫ్ఎక్స్ అన్ని సరిగ్గా మేనేజ్ చేస్తే మేబీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు. లేదా ఎవరన్నా ఇది కొంచెం ఏమన్నా మిస్టేక్ ఉన్నా ఏమన్నా పట్టుకున్నా సరే ఇంకా మూడ్ స్పాయిల్ అయిపోయింది అనమాట, ఇంకా చూసే మూడ్.
సో అంటే మనకు ఆల్రెడీ మనం డ్యూయల్ రోల్ చేసే సినిమాలే ఎక్కువగా వర్కౌట్ అవ్వవు, మరి మల్టీ రోల్ వర్కౌట్ అవుతుంది అంటారా?
అది ఆయన అల్లు అర్జున్ మేనేజ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. అట్ the same time వెనకాల టీమ్ మేనేజ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది కన్ఫర్మ్ గా.
సో మరి ఆ, మనకు తమిళ్ డైరెక్టర్స్ లతో తెలుగు హీరోస్ కి ఎక్కువ హిట్లు లేవు. మరి అట్లీ గారు కూడా తమిళ్ సైడే కాబట్టి హిట్ కొట్టే ఛాన్స్ ఉందంటారా?
ఆ సెంటిమెంట్ రీసెంట్ టైమ్స్ లో నడుస్తుంది అనమాట అది. సో యా యా రీసెంట్ టైమ్స్ లో అది బాగా నడుస్తుంది.
శంకర్ గారు ఆ, ఉమ్,
సో ఏదేమైనా కాంటెంట్ కథే హీరో అంటారు కదా, సో ఇక్కడ కూడా అదే ఉందన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ఆ, తెలుగు హీరోలతో తమిళ డైరెక్టర్స్ తీసింది ఏంటంటే అన్ని అవుట్ అండ్ అవుట్ కమర్షియల్స్ కదా.
ఉమ్.
సో అట్లీ ఏమైనా డిఫరెంట్ గా చేస్తే ఖచ్చితంగా ఆడియన్స్ కి నచ్చుతుంది, వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు.
సో మరి ఒకవేళ ఈ సినిమా అంటే పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ గారికి మంచి స్టార్డమ్ వచ్చింది, ఒకవేళ ఈ సినిమా కింద మీద అవుతే ఆ స్టార్డమ్ పోయే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అది చెప్పలేం, ఎందుకంటే నాకు తెలిసి వర్కౌట్ అయిద్దేమో అనుకుంటున్నా. ఎందుకంటే Allu Arjun movies script selection ఎలా ఉంటది అంటే చాలా యూనిక్ గా ఉంటది. కొంచెం స్టార్ హీరో రేంజ్ లో ఉండి అలాంటి మూవీస్ సెలెక్ట్ చేసుకున్నారంటే కొంచెం అప్రిషియేట్ చేయాల్సింది. అయితే ఏంటంటే అల్లు అర్జున్ సినిమాలు ఏంటంటే మీరు చెప్తే కొంచెం ఓవర్ యాక్షన్ అనుకుంటారు, కానీ ఆయన సినిమాలు ఫ్లాప్ అయినా కొన్ని బాగుంటాయి. లైక్ వరుడు గానీ వేదం గానీ కొన్ని బాగుంటాయి అనమాట. మేబీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కౌట్ అవ్వకపోయినా సరే కొన్ని రోజులు మాట్లాడుకుంటారు జనాలు.
ఇప్పటి వరకు ఫోర్ క్యారెక్టర్స్ అనేది ఎవరు చేయలేదేమో. ఆహ్, టూ క్యారెక్టర్స్ అట్లా చేశారు. సో
త్రీ క్యారెక్టర్స్ కూడా చేశారు జై లవ కుశలు.
జై లవ కుశలు. ఆ!
యా, సో చాలా వరకు వర్కౌట్ అవ్వవు సినిమాస్ డ్యూయల్ రోల్ ఉంటేనే.
సో ఆ!
మరి ఫోర్ ఫోర్ రోల్స్ అంటున్నారు, వర్కౌట్ అవుతుందా?
లేదన్న, వర్కౌట్ అవుతదండి. ఎందుకంటే జనాలకి ఇంట్రెస్టింగ్ కాకన్నా ఇంపార్టెంట్‌కే ఇంపార్టెంట్ లేదా ఇంట్రెస్టింగ్ అట్లాంటి మీద యూనిక్‌గా ఉండేదే యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పటి వరకు ఇండియన్ హిస్టరీలో ఎవ్వరి సినిమా టికెట్ కూడా థౌసండ్ రూపీస్ పెట్టలేదు. అల్లు అర్జున్ గారి ప్రీమియర్ షో పెట్టి థౌసండ్ రూపీస్ పెట్టారనమాట. మరి అలాంటి సినిమా హిట్ అయినప్పుడు ఆ షోస్ కోసము మనం ఏం జరిగిందో, ఎంత విషాదమైన ఘటనలు కూడా అక్కడ చోటు చేసుకున్నాయో మొత్తం నేషనల్ మీడియా మొత్తం అటే చూడాల్సి వచ్చింది. సో ఒక సినిమా టికెట్ కి వెయ్యి రూపాయలు అవసరం అనేటట్టు చాలా మంది ట్రోల్ చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు చూడరు. సో థౌసండ్ రూపీస్ ఇప్పుడు ఇండియన్ హిస్టరీలో అయితే నాకు తెలిసి అదే ఆ మూవీకే థౌసండ్ రూపీస్ పెట్టారు. అది థియేటర్ రేట్ గా. ఆ టికెట్ బ్లాక్ లో రెండు వేలకు పోయింది, మూడు వేలకు పోయింది, ఐదు వేలకు పోయింది. సో అంత క్రేజ్ ఉన్న స్టార్ ఫోర్ క్యారెక్టర్స్ ఏంటి, ఫైవ్ క్యారెక్టర్స్ చేసినా బాగానే ఉంటది అన్న.
సో మరి మనకు మన తెలుగు హీరోస్ కి తమిళ్ డైరెక్టర్స్ తో ఎక్కువగా సెట్ అవ్వలేదు, సో చాలా వరకు సెట్ అవ్వలేదు.
ఉమ్. ఆ.
మరి అల్లు అర్జున్ గారికి సెట్ అవుతుంది అట్లీ గారు?
సెట్ అవ్వలేదు అనకండి అన్న, జనాలకి ఎక్కలేదు. మన శంకర్ గారు గేమ్ చేంజర్ మూవీ తీశారు, అది అందరూ ఫ్లాప్ అంటారు. అది అసలు ఫ్లాప్ మూవీయే కాదు, అది హిట్ సినిమా. అది ఆ హిట్ సినిమాని అందరూ ఫ్లాప్ ఫ్లాప్ అని అంటారు. సో అట్లా ఇప్పుడు తమిళ డైరెక్టర్ అత్లీ గారు ఆల్రెడీ మనకి ఒక రాజు ఒక రాణి అందులో మంచి సెంటిమెంట్ ఇచ్చారు. ఇందులో కూడా అట్లా సెంటి
కానీ స్ట్రైట్ తెలుగు ఫిలిం కాదు కదా ఇది, స్ట్రైట్ తెలుగు ఫిలిం ఇది.
అవునన్న.
అండ్ శంకర్ గారు గేమ్ చేంజర్ కూడా straight Telugu film, so work out అవ్వలేదు.
ఉమ్.
వర్కౌట్ అవ్వలేదు అనకండి అన్న. గేమ్ చేంజర్స్ హిట్ సినిమా, జనాలకు నచ్చలేదు. ఒక జనాలకు నచ్చలేకపోయినంత మాత్రం సినిమా ఫ్లాప్ కాదన్న. అట్లయితే కొంతమంది సినిమాలు తీస్తారు ఒకటి రెండు అని. సినిమా మొత్తం ఫస్ట్ ఫస్ట్ సీన్ మనం సినిమా మొత్తం ఒకటి, సినిమా అన్ని బ్రేక్ బ్రేక్ ఇచ్చేసి సినిమా పార్ట్ టూ లో చూసుకోండి అంటారు. అట్లయితే ఆ సినిమా హిట్టే కాదు. మరి ఆ సినిమా కూడా హిట్ అంటున్నారు కదా. ఆ సినిమా మొత్తం అన్ని చిన్న క్లూ ఇస్తారు, మళ్ళీ అది పార్ట్ టూ లో చూసుకున్నాడు. అప్పుడు సినిమా కంప్లీట్ చేయట్లేదు కదా. అలాంటి సినిమాలే హిట్ అయినప్పుడు ఈ సినిమా ఎందుకు హిట్ అవదన్న?
సో మరి అల్లు అర్జున్ గారికి పుష్ప టూ తర్వాత మంచి స్టార్డమ్ వచ్చింది. ఒక ఒకవేళ ఈ సినిమా అటు ఇటు అయితే మళ్ళీ ఆ స్టార్డమ్ పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయంట.
ఒకసారి స్టార్ అనేది పైకి ఎగిరిన తర్వాత అలా ఏం కింద కిందకు రావడం అంటూ ఉండదన్న. సల్మాన్ ఖాన్ వెళ్ళారు, ఏమైనా కిందకు వచ్చారా? షారుఖ్ ఖాన్ వెళ్ళారు, వచ్చారా? ప్రభాస్ గారు వెళ్ళారు, ఏమైనా వచ్చారా? అట్లా సినిమా ఫెయిల్ అని మాత్రం స్టార్డమ్ అయితే పడిపోదన్న. కాకపోతే కలెక్షన్స్ తగ్గే ఛాన్స్ ఉంటది.